మీ అమ్మాయిని రాజాకి ఇవ్వబోతున్నారు. రాజా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. నాకు అనుమానం వచ్చింది. నా అనుమానం మీ చెవులు వేద్దామని వచ్చాను.
చనర్మై, ఇలాంటి తప్పుడు తుమ్ములు నా ముందు తుమ్మావంటే మళ్ళీ తుమ్మడానికి ముక్కుండదు, జాగ్రత్త.
తుమ్మాల్సింది తుమ్మాను, వినకపోతే నాకే.
ఏంటి శాంతి, ఈవేటప్పుడు వచ్చావు?
ఎవరో చుట్టం వచ్చిందని తెలిస్తే చూసిపోదామని వచ్చాను.
చుట్టం కంటే ఎక్కువ రాధాని నా క్లాస్మేట్, మంచి హుషారైన ఫ్రెండ్లే.
ఆహా, నా పేరు శాంతి, మా బావకు మరదల్ని. చెప్పు చెప్పు చెప్పు.
అవునవును, ముద్దల మధ్యల మరదలు, వసపెట్టలా బాగుద్ది మరదలు.
మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం, చెప్పాడా?
లేదే.
సిగ్గుపడి చెప్పుండడు, నేను చెప్తున్నానుగా. నీకు పెళ్ళైందా?
లేదు.
లేదు.
నీకు బావ వరుస ఎవరు లేరా?
లేరు.
ఏ ఎందుకు లేరు?
లేరు.
తల్లి, రాధని కాస్త రెస్ట్ తీసుకొని మెదడు తినేకు. Radha, good night.
రాజా, అదేమిటి చాలా కాలం తర్వాత కలిసాం, అప్పుడే గుడ్ నైట్ ఏమిటి? ఎన్నో విషయాలు మాట్లాడుకోవాలి.
ఇదిగో, నువ్వు ఎక్కడ పడుకుంటావు?
ఆ గదిలో.
మా ఇంటికి రావచ్చుగా, వేప చెట్టు గాలి ఎంత చల్లగా ఉంటుందో.
నాకిక్కడ బాగానే ఉంది.
నాకు ఇక్కడ బాగానే ఉంది. ఇదిగో, నేను ఇక్కడ పడుకోనా? ఆడ సాయం ఉంటుంది.
శాంతి, అమ్మనొక్కదాన్నే వదిలేసి ఇక్కడ పడుకుంటానంటావేమిటి? వెళ్ళమ్మా, ఇంటికెళ్ళు.
ఆ చెప్తే విందు, వెళ్ళు. ఆ రాధా, నేను ఈ గదిలో పడుకుంటాను, నీకేదైనా అవసరమైతే పిలువు.
అలాగే.
ఇదిగో, జాగ్రత్తగా పడుకో, దుప్పటి బాగా కప్పుకుని పడుకో, గురక మాత్రం పెట్టక. నా తండ్రి.
ఫోటో బాగా తీయబోయ్, జుట్టంతా నల్లగా పడాలి. రేపు పొద్దునకి ఇచ్చేయి.
బెబ్బే
రెడీ. ఈ నగలన్నీ మన ఇంటి నగలే. ఈ నగలే కాదు, నా ఆస్తిపాస్తులన్నీ నీకే. నాకు తల కొరువు మాత్రం పెట్టు బాబు.
బెబ్బే
ఏమిటంటాడు?
తలకొరువు ఎప్పుడు పెట్టాలని అడుగుతున్నాడు.
ఈ చిలక ఎప్పుడు ఎగిరిపోతే అప్పుడు.
అది బెబ్బే.
మీ మానవుడు మీకు తలకొరువు పెట్టేంత వరకు నేను దాస్తానులేండి తాతగారు.
బెబ్బే బెబ్బే.
వద్దు బాబు, మీరు చిన్నపిల్లలు, నా దగ్గరే జాగ్రత్తగా ఉండనివ్వండి.
ఇదిగో చూడండి, నేను మాత్రం మీరు నిచ్చెన ఎక్కేశారేమో అనుకున్నాను, ఏదో రికవర్ అయ్యారు. కానీ నేను చెప్తున్నాను, మీరు మాత్రం స్వీట్ తినకూడదు, దాని వాసన కూడా చూడకూడదు. ఆ తర్వాత నా పూచి లేదు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు ఆగండి. ఆయన స్వీటు తిన్నాడే అనుకోండి, ఏమవుద్ది?
ఆ ఏముంది, పది సంవత్సరాల్లో పోయేవాడు పది గంటల్లో నిచ్చెన ఎక్కుతాడు. ఏమిటంటాడు?
మీరెంటనే వెళ్ళకపోతే నిచ్చెనెక్కిస్తానంటున్నాడు. ఒరే, మనం సిక్కిపోతున్నాం గానీ ఆడు సావడం లేదురా.
బాబా.
మాట్లాడే.
అవునా?
ఓ పని చేద్దాం, ఆడి చేత ఓ పది కిలోలు జాంగ్రీ తినిపిస్తే.
అమ్మో, ఇప్పటిదాకా మనం చేసిన దానికి నాలుగు వందల ఇరవై చీటింగ్ కేసే. ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి మూడు వందల రెండు ఊరే.
ఊరి కాదు, నా జాంగ్రీ దెబ్బతో ఆడు సరే.
ఆగు, రాత్రి గదికి తాళం వేసింది నువ్వేనా?
అవును, నేనే వేశాను.
ఇదిగో, ఎందుకు వేసావని అడుగుతున్నాను, చెప్పు.
ముందు జాగ్రత్త కోసం వేశాను. అర్ధరాత్రి నిద్ర మత్తులో జరగకూడదు ఏమైనా జరుగుతా?
తాళాలు వేస్తే జరిగే వాగుతాయా?
అసలు ఈ ఊరు ఎందుకు వచ్చావు?
రాజాని చూడాలని.
ఎందుకు?
నాకు నచ్చిన మనిషి కనుక.
అంత నచ్చిపోవడానికి మా బావ నీకేం వరుస అవుతాడు?
అన్నయ్య. పిచ్చిదానా, రాజా ఎప్పుడు నీ గురించే చెప్తూ ఉంటాడు. అలా ఊరికే నిన్ను నేర్పించాం అంతే. మీ పెళ్లి తప్పకుండా జరుగుతుంది. మీ పెళ్లి పెద్దని నేనే వస్తాను.
గాకు గొడవైపోద్ది.
మొహం మీద అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. రాజాకు నీకు కాలేజీలోనే ఏదో సంబంధం ఉందని, తప్పు జరిగి నువ్వు నెల తప్పావని, ఆ విషయం అడగటానికే రాజా దగ్గరకు నువ్వు వచ్చావని, మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని తెలిసింది కదమ్మా.
పర్వాలేదే, మీరు నాకంటే కథలు బాగా అల్లగలరు. నేనొచ్చింది నాలుగు రోజులైనా మీ గురించి అంతా తెలుసుకున్నాను. రాజా లాంటి మంచివాడు పుట్టిన వంశంలో మీలాంటి వాళ్ళు ఎలా పుట్టారో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రాజా లాంటి మంచివాణ్ణి మాటలంటే మీకు పుట్టగతులుండవు. మీ కక్షల కోసం స్నేహాల మధ్య నీచమైన సంబంధం అంటగడతారా?
పోవే, పడుపు గతిగా వచ్చి పత్తితో మాట్లాడుతున్నావు.
రే ఉండరా, కష్టాల్లో ఉన్న దాంతో అలా మాట్లాడకూడదు. చూడమ్మా, రాజా నీకు అన్యాయం చేస్తే ఏ నూతిలోనూ పడకు. వాడు వదిలేస్తే నేను చూసుకుంటాలే. రారా.
ఊరుకోమ్మా, ఊరుకో, ఏడవకు.
ఏమండి? అయ్యో భగవంతుడా, ఎవరో నా మాట వినరు. ఇంతవరకు నోటితోనే పోట్లాడుకునేవాళ్ళు ఇప్పుడు చేతులతో కలబడేంత వరకు వచ్చారు. ఇది ఎక్కడికి వెళ్తుందో ఏమో, ఎవరికి ఏం జరగలేదు కదా?
ఏం పర్లేదమ్మా, ఎవరికి దెబ్బలు తగలేదు.
అమ్మయ్యా, ఉండు, చిన్న ఇంటికి వెళ్ళొస్తాను.
వదినా, అన్నయ్యల మధ్య ఈ గొడవలు ఇంకెప్పటికీ తీరవా?
రాజా, రాజా, ఒరే ఒరే, ఏమిట్రా ఇది? వదినా, వదినా, ఎవరికేం జరగలేదు కదా?
ఏం జరగలేదు వదినా, నువ్వు గాబరా పడకు.
అయితే రాజా ఎక్కడా?
అత్తయ్య.
రాజా, రాజా,
నువ్వేం కంగారు పడకత్తయ్య. వాళ్ళెంత కవ్వించినా నా చేతులతో ఎవరిని ఏం చేయనని నీకు మాటిస్తున్నాను.
కొంచెం మంచినీళ్ళు వదినా. బాబు.
ఏం పర్వాలేదు అత్తయ్య.
ఎందుకు ఇలా జరిగింది? చాలా ఆశ్చర్యంగా ఉంది.
షుగర్ పెరిగిపోయిందా? ఒరే చెప్తే అన్నావా? ఎంత తాత మీద ప్రేమ అయితే మాత్రం పది కిలోల జాంగ్రీ పెట్టేస్తారా? మరో పది గంటల్లో నిచ్చెనెక్కేస్తారా?
వంద సంవత్సరాల దాకా ఎక్కడు. విషానికి విషమే మెరుగుడని మీరు పెట్టిన జాంగ్రీ దెబ్బకి ఆయన షుగర్ పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు ఆయన పులి.
పులి, మేక, పంది, కోడి, చేప, పీత, పిట్ట.
ఆగు ఆగు ఆగా. అంటే నేను వంద సంవత్సరాలు బెబెబే బెబెబే అంటూ ఉండాలా? అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావురా?
డాక్టర్ వస్తారంటే పెట్టాను, బతుకుతాడని అనుకున్నానా?
ఆడు మట్టుగా వదిలేస్తే తెచ్చేవాడు కదా. అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావురా?
అయితే ఓ పని చేద్దాం, ఇక్కడి నుంచి పారిపోదాం.
ఆ పారిపోదాం. కూర్చోపెట్టి అందంగా ఫోటో తీయించావు కదా, అది పేపర్లో వేసి పట్టుకోరు. అది కూడా లేకుండా చేసావు కదరా. అసలు జాంగ్రీ ఎందుకు పెట్టావు? ఎలా ఉండాల్సినోణ్ణి ఇలా అయిపోయాను.
పో. చూడండి పిల్లలు, మీరంతా బాగా చదువుకోవాలి, అప్పుడే.
ఇది రోజు చెప్పేదే కదా, మరి మాస్టారే లేటుగా వస్తే?
మాస్టారు స్కూల్కి ఆలస్యంగా రావచ్చునా?
సారీ మేడం, నీ గురించి ఒక చిన్న కలగన్నాను, అందుకే నిద్ర లేవడానికి ఆలస్యమైంది.
ఆ కలలే మిగిలేటట్టున్నాయి. మన పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకుంటాడని నాకు నమ్మకం లేదు.
మీ రాజాన్నయ్యకి చెప్తే సాయం చేయడా?
రాజా అన్నయ్య తోడబుట్టే అదృష్టానికి నేను నోచుకోలేదు. అందర్నీ కలపాలని రాజా అన్నయ్య ఆశయం. కలవబోయేవాళ్ళని విడదీయడం మా పెద్దన్నయ్యకి వినోదం.